Welcome to the Varahirealestates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లా రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ల్యాండ్ వచ్చేసి గజ్వేల్ దగ్గరలోని మనకు గౌరారం రాజీవ్ రహదారికి దగ్గరలో ఉన్నటువంటి మర్కుక్ మండలంలోని పాములపర్తి అనేటువంటి విలేజ్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి 1 ఎకరా 10 గుంటల వరకు మనకు అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. ఈ ల్యాండ్ మనకి ఏదైతే కనిపిస్తుందో ఇదే సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. అటు చివరి వరకు బౌండరీ నుంచి ఇక్కడ వరకు మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గౌరారం రాజీవ్ రహదారి అనేది 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే మెయిన్ రోడ్ నుంచి 300 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. గౌరారం నుంచి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి కొండపోచమ్మ రిజర్వాయర్కి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గజ్వేల్ నుండి 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి జేబీఎస్ అనేది 50 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ అనేది మనకు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి 4 lakhs per గుంట వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో గౌరారం రాజీవ్ రహదారికి దగ్గరలో కనుక మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అట్లాగే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ని కూడా కాంటాక్ట్ అయినట్లయితే పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video.